Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ రోజు మన టెంపుల్ వ్లాగ్స్ లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం ములకలూరు గ్రామం మెయిన్ రోడ్డు ఆనుకొని ఉన్నటువంటి స్వయంభూ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానాన్ని. ఈ టెంపుల్ సత్తెనపల్లి టు నర్సరావుపేట వెళ్లే రోడ్లో ములకలూరు మెయిన్ రోడ్డుని ఆనుకొని ఉంటుంది. ఈ ఆలయంలో మనకి స్వయంభూ వెలిసిన శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారితో పాటు ప్రతిష్ఠించబడినటువంటి శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి వారు కూడా దర్శనమిస్తారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఇక్కడ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు స్వయంభూగా ఎలా వెలిసారో తెలుసుకుందాం. పూర్వం రెండు వందల సంవత్సరాల క్రితం ఈ ప్రదేశమంతా కూడా పంట పొలాలు ఉండేవి. ఒక రైతు ఈ పొలంలో భూమిని దున్నుతూ ఉంటే స్వామివారు నాగలికి తగిలారంట. వెంటనే స్వామివారిని బయటకు తీసి ఎదురుగా ఉన్నటువంటి బావికి ఆనించి ఉంచారట. అలా రోడ్డున వచ్చిపోయే భక్తులు స్వామివారిని దర్శించుకుని వెళ్లేవాళ్లు. కాలక్రమేణా ఒక భక్తుడు స్వామివారి చుట్టూ ప్రహరీ కట్టించారట. అలా ఇంకొంతకాలానికి భక్తుల సహాయ సహకారాలతో ఆలయాన్ని నిర్మించి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి పక్కనే మత్స్యరూప వెంకటేశ్వర స్వామివారిని కూడా ప్రతిష్ఠించారు. ఆనాటి నుంచి స్వామివారు ఇద్దరూ కూడా నిత్య పూజలు అందుకుంటూ ఉన్నారు. స్వామివారు ఎంతో మహిమాన్విత శక్తివంతమైన స్వామివారు. ఈ మార్గంలో వెళ్లే వారందరూ కూడా తప్పకుండా స్వామివారిని దర్శించుకుంటారు. ఏదైనా సమస్యతో ఊరికి ప్రయాణమైనా సరే స్వామివారికి నమస్కరించుకొని మన బాధలు చెప్పుకున్నట్టయితే ప్రయాణం అయిపోయి తిరిగి వచ్చేసరికి మన సమస్యలు తొలగిపోతాయి. భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల పాలిట కొంగు బంగారంగా స్వామివారు విరాజిల్లుతున్నారు. ఈ ఆలయంలో స్వామివారికి జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. ప్రతి మంగళవారం, శనివారం స్వామివారికి ఆకు పూజ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ప్రతి శనివారం స్వామివారికి అభిషేకాలు జరుగుతాయి. నిత్య అర్చన, గోత్రనామ అర్చనలు కూడా జరుగుతాయి. అలాగే ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజున ఆలయంలో శ్రీ సూక్త హోమం నిర్వహిస్తారు. హనుమాన్ జయంతికి స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. అలాగే ఉగాది, శ్రీరామనవమి, సంక్రాంతి మొదలైన పండగలన్నింటికీ కూడా స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలను నిర్వహిస్తారు. అలాగే ఆలయంలో ధనుర్మాస కార్యక్రమ పూజలు కూడా నిర్వహిస్తారు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి విగ్రహమే స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారు. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి పక్కనే శ్రీ మత్స్యరూప వెంకటేశ్వర స్వామివారు కూడా ఇక్కడ మనకి దర్శనమిస్తారు.
స్వామివారి యొక్క ఆలయ విశిష్టత విశేషాల గురించి ఆలయ అర్చక స్వామివారైనటువంటి శేఖరాచార్యులు గారి మాటల్లో తెలుసుకుందాం.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. నర్స్ పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం ములకలూరు గ్రామం మెయిన్ రోడ్డు మీద వేంచేసి ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారు. ఇక్కడ ప్రసన్నాంజనేయ స్వామి స్వయంభూగా వెలిసి ఉన్నారు. దాదాపు సుమారుగా రెండు వందల సంవత్సరాల క్రితం శ్రీ స్వామివారు ఇక్కడ పొలాల్లో భూమి దున్నుతూ ఉంటే స్వామివారు బయటపడ్డారు. అప్పుడు గ్రామస్తులందరూ కలిసి స్వామివారిని ఇక్కడ ఆ బావులు అవి ఉండేవి, దిగుడు బావులు అవి, వాటి ఒడ్డున స్వామి నిలబెట్టారు. ప్రతిష్ఠ అయితే ఏం చేయలేదు, కాకపోతే స్వయంభూగా అట్లా వెలిసిన స్వామిని అట్లా పెట్టేశారు. దానివల్ల స్వామివారు బాగా దినదిన ప్రవర్ధమానమయ్యి ఈ దారిని పోయే వాళ్ళు కోరి కోరిన కోరికలు తీర్చుతూ కొంగు బంగారమై నిలిచారు. భక్తులు స్వామివారికి మంచి అనుకున్న పనులన్నీ అయ్యి భక్తులు రావటం మొదలైన తర్వాత నిదానంగా క్రమేణా దేవాలయ నిర్మాణం జరిగి భక్తులందరూ రావటం జరుగుతుంది. ఇక్కడ శ్రీ స్వామివారికి హనుమత్ జయంతి మహోత్సవములు విశేషముగా బాగా జరుగును. తరువాత ఉగాది, శ్రీరామనవమి, సంక్రాంతి ఈ పండుగల యందు భక్తులు స్వామివారికి తీర్థప్రసాదాలు, అన్నదాన కార్యక్రమాలు జరుగుతూ స్వామివారిని కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమే నిలిచారు.
ఈ టెంపుల్ యొక్క టైమింగ్స్ వచ్చేసి ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఉంటుంది. తిరిగి సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఉంటుంది. ప్రత్యేకంగా శనివారం, ఆదివారం, మంగళవారం ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు స్వామివారి యొక్క దర్శనం అందుబాటులో ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్, స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి దేవస్థానాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.